రాఖీ పౌర్ణమిని పురస్కరించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవితో పాటు పలువురు మహిళా నేతలు కలిసి అనంత వెంకటరామరెడ్డికి రాఖీలు కట్టారు. ఈ సందర్భంగా అనంత వెంకటరామిరెడ్డి వారికి ధన్యవాదాలు తెలిపి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అక్కా చెల్లెళ్లకు దేవుడి దీవెనలు అన్ని వేళలా ఉండాలని కోరారు. ఈ మధ్యకాలంలో మహిళలపై అఘాయిత్యాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని వాటిని అరికట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో భారతి, శోభారాణి, శోభ, మునిరా తదితరులు పాల్గొన్నారు.
అమ్మా భారతి ఇంకా జరుపు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, ఇంకా జరుగు.
నా అక్క చెల్లెలందరికీ కూడా శుభాకాంక్షలు కూడా. రక్షాబంధన్ సందర్భంగా నా అక్క చెల్లెలందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. చాలా పవిత్రమైనది ఇది కూడా. ముఖ్యంగా అక్క అన్న తమ్ముళ్ళు వీళ్ళందరికీ కూడా బంధం కూడా చాలా పవిత్రమైనది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అది ఉండేది కాకుండా భగవంతుడు కూడా వాళ్ళందరినీ కూడా రక్షించి సంరక్షించాలని చెప్పేసి కూడా ప్రత్యేకంగా కూడా నేను కోరుతా ఉన్నాను. వారందరినీ కూడా నేను ప్రత్యేకంగా భగవంతుని ప్రార్థిస్తూనే ఈరోజు అందరికీ కూడా తెలుసు, ఈరోజు ముఖ్యంగా మహిళలపైన జరుగుతున్న అఘాయిత్యాలు ఇవన్నీ కూడా ఈరోజంతా కూడా చూస్తున్నాం. ముఖ్యంగా నేను కలకత్తాలో డాక్టర్ యొక్క ఆమె పైన సందర్భంగా కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఈరోజు కూడా ఉంది, బాధ్యత ఉంది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా. ముఖ్యంగా ఆడపిల్లలను కూడా ఎటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా చేయకూడదని చేసే బాధ్యత కూడా ప్రతి ఒక్కరి పైన ఉందని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
బుడిగిన దగ్గర పెట్టుకొని రెడీనా? ఓకే, చెప్పక.
సుజాత, ఈరోజు దేశవ్యాప్తంగా అక్కా చెల్లెలు అన్నా తమ్ముళ్ళ అనుబంధానికి ప్రతీకగా ఈ రాఖీ పౌర్ణమి జరుపుకుంటారు. ప్రతి అన్నదమ్మునికి కూడా మేమందరం వైఎస్ఆర్ పార్టీ మహిళా విభాగంగా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేశమంతా కూడా ప్రేమానురాగాలతో అన్నా చెల్లెలు అక్కా తమ్ముళ్ళ ఐకమత్యతతో మెలగాలని కోరుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గం గౌరవనీయులు పూజ్యులు పెద్దలు శ్రీ అనంత వెంకట్రామరెడ్డన్న గారికి మేమందరం కలిసి రాఖీ కట్టి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేశాము. అలాగే వారి ఆశీస్సులు తీసుకున్నాం.
ఈరోజు రాష్ట్రంలోనూ దేశంలోనూ మహిళలపైన దాడులు పెచ్చుమీరిపోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా వెంటనే స్పందించి మహిళలపైన దాడులు అరకట్టాలని, అందరూ ఒక తాటిపైకి వచ్చి ఎవరైతే ఇట్లాంటి అఘాయిత్యాలు చేశారో వారి వెంటనే నిజంగా ఉరిశిక్ష విధించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. మహిళలుగా మా కోరిక అదొకటే, మహిళ ఒంటరిగా తిరగాలి, మహిళ అన్ని రంగాల్లో ముందుండాలి అని కోరుకునే రోజుల్లో కూడా ఈరోజు కూడా మహిళల్ని అన్యాయంగా వాళ్ళు వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళ విధుల్లోనే ఎంత బలి చేస్తున్నారో చూస్తున్నాం, బాధాకరంగా ఉంది. కానీ ఇంకొకసారి అందరూ అటువంటి వాళ్ళు కాదు కాబట్టి ప్రతి అన్నదమ్మునికి కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.